Waqf board and ఏదైతే దేవాలయ కమిటీ ఎండోమెంట్ ఉందో దీనిపైన హైదరాబాదీస్ ఏమనుకుంటున్నారో ఒక్కసారి అడిగి తెలుసుకుందాము. నిజంగా చెప్పండి, అంటే వక్ఫ్ బోర్డ్ చట్టం గురించి మీకు తెలిసింది?
తెలుసా అన్న, చట్టం గురించి అయితే తెలుసు. మేము ఒక
అయితే ఒకవేళ బీజేపీ అధికారంలోకి మళ్ళీ వస్తే మ్యాజిక్ ఫిగర్ క్రాస్ అయ్యి అబ్కీ బార్ 400 బార్ అనేసి ఏదైతే అంటున్నారో అది కనుక నిజమైతే ఇలాంటి చట్టాలన్నింటినీ మార్చేస్తుంది అనేసి బీజేపీ చెప్తుంది. మీరేమంటారు? వక్ఫ్ బోర్డులో మీకు తప్పేం కనిపిస్తుంది?
అన్న, బీజేపీ వచ్చింది మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత మారుస్తుందా లేదా పక్కన పెడితే మార్చాలని మాత్రం భారతదేశంలో ఉన్న హిందువులందరే కానీ పౌరులందరే కానీ కోరుకుంటున్నారు. ఎందుకంటే అన్న, వక్ఫ్ బోర్డులో ఉన్న ఒక ఏమైతుందో దాని ఆర్టికల్స్ ఏమైతే సెక్షన్స్ ఏమైతున్నాయో, ఇప్పుడు వక్ఫ్ బోర్డు ఏదున్నా కూడా ఏ భూమి పడితే దేశంలో ఉన్న భూమి ఏదైనా సరే ఇది మాది అని వాళ్ళు అన్న తర్వాత మనం దాన్ని ఎక్కడ ఛాలెంజ్ చేయలేం, ఏ కోర్టులో ఛాలెంజ్ చేయలేకపోతున్నాం. ఒకవేళ అది ఛాలెంజ్ చేయాలన్నా కూడా వక్ఫ్ బోర్డు కింద ఏదైతే ట్రిబ్యునల్ ఉంటుందో దానికి వెళ్ళి ఛాలెంజ్ చేయాలా. అందులో ఉండేదంతా కూడా ముస్లిమ్సే. ఇప్పుడు ఆక్రమించేది వాళ్ళే, దానిపైన జడ్జిమెంట్ ఇచ్చేది కూడా వాళ్ళే అన్నప్పుడు ఎవరికి?
మీరు ఏం చేస్తుంటారు?
మేము లా స్టూడెంట్ అన్న.
లా స్టూడెంట్. నిజంగా లాలో అంటే ఇలాంటి చట్టాలు నిజంగానే ఉన్నాయా? ఇదంతా తమిళనాడుకు సంబంధించిన ఒక న్యూస్ బయటకు వచ్చిన తర్వాత ఇదంతా తెలిసింది, వక్ఫ్ బోర్డ్ అన్నది ఇంతటి భయంకరంగా ఉంటుంది అనేసి. అప్పటిదాకా చాలామందికి తెలియదు అన్నమాట వక్ఫ్ బోర్డు చట్టం గురించి. సో ఒక లా స్టూడెంట్గా మీరేమంటారు? ఇలాంటి చట్టాలు నిజంగానే ఉన్నాయంటారా, లేకపోతే సోషల్ మీడియాలో వచ్చే ఇలాంటి వార్తల్ని ఖండిస్తారా?
అన్న, చట్టం నిజంగా ఉందా లేదా అంటే ఇప్పుడు మన కళ్ళ ముందర అయితే కనిపిస్తుంది, యాక్ట్ ప్రభావితం చేస్తుంది కూడా. ఇప్పుడు మీరే చెప్పిన తమిళనాడులో ఏదైతుందో ఒక టెంపుల్ అనే కాదు, ఒక ఊరు మొత్తం, ఒక విలేజ్ మొత్తాన్ని కూడా మాది అని అంటున్నారు. ఒక టెంపుల్ ఏ విధంగా ఒక వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ అవుతుంది మీరు చెప్పండి? ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఉంటున్న గుళ్ళు కూడా మావి అంటున్నారు అంటే ఎంత దరిద్రమైన చట్టం అది. అది మన మీరే అంటున్నారు, ఆ ఇన్సిడెంట్ బయటకు వచ్చేంత వరకు కూడా ఎవరికి తెలియదు అంటే లోపల లోపల సీక్రెట్గా మైనారిటీని అపీస్మెంట్ చేయడానికి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఒక చట్టం అది. దానికి దేశంలో ఉన్న అందరూ వ్యతిరేకించాల్సిందే. ఇప్పుడు మ్యాజిక్ ఫిగర్ దాటినా ఎట్లయినా దాటుతుందో అందరికి తెలిసిన విషయమే. దాటినా దాటకపోయినా ఏ ప్రభుత్వం ఉన్నా సరే మన అందరం ఏకతాటిగా నిలబడి దాని గురించి కొట్లాడాల్సిన అవసరం ఉంది, దాన్ని రిపీల్ చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఇప్పుడు దేశానికి పనికొచ్చే ఫార్ములాస్ ఏవైతే ఉన్నాయో దాన్నే పంజాబ్ వాళ్ళు రిపీల్ చేసినప్పుడు ఈ చిన్న చట్టం, ఇంకోటి ఇంత దరిద్రమైన చట్టం, దీన్ని రిపీల్ చేయడానికి పెద్ద టాస్క్ అని ఎవరైతే అనుకోరు. ఏ గవర్నమెంట్ ఉన్నా చేయాల్సిందే.
కాకపోతే మళ్ళీ కాన్స్టిట్యూషన్ని చేంజ్ చేస్తారు, బీజేపీ అధికారంలోకి వస్తే చట్టాన్ని మార్పు చేసి మొత్తం ప్రపంచాన్ని ఏదో ఉల్టా పుల్టా చేస్తుంది అనేసి చాలామంది అనుకుంటున్నారు. చాలామంది దాని గురించి నెగటివ్ వార్తలు కూడా ప్రచురిస్తున్నారు, సోషల్ మీడియాలో రాస్తున్నారు కూడా. వాళ్ళకి ఏమని చెప్పాలనుకుంటున్నారు?
అన్న, ఇప్పుడు నేను ఒక మంచి పని చేసిన అంటే దాని గురించి నేను ప్రచారం చేసుకుంటా. నేను ఇప్పటివరకు నా లైఫ్లో నేను ఏం చేయలేదు, అవతల నుండి కౌంటర్ వేయాలంటే వాడు ఏదో తప్పు చేస్తున్నాడు అని చూపించాల్సిందే. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వస్తే రాజ్యాంగం మారుస్తుంది అంటే ఇప్పటికీ 105, 106 అమెండ్మెంట్స్ అయినాయి కాన్స్టిట్యూషన్ ఉన్నప్పటి నుంచి. కొత్తగా ఏం చేస్తున్నారా? పోనీ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను మారుస్తాను ఎక్కడైనా చెప్పిందా?
ఎందుకు ఇవన్నీ మార్చారు అనేసి ప్రతిపక్షాలకు కూడా తెలుసు, అయినా కూడా అసలు ఇప్పటిదాకా ఇలాంటి మార్పులు చేర్పులు జరగలేదు అన్నట్టు వ్యవహరిస్తుంది. మరి
అన్న వాళ్ళు వివరిస్తున్నారు. ఇంకోటి ఎక్కడైనా మేము రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీ ఎక్కడైనా చెప్పిందా? చెప్పలేదు. పోనీ వాళ్ళు ఇంతవరకు మార్చకుండా ఉన్నారా? ఇప్పుడు ఏ చూసుకోండి, ఇన్ని 75 ఏళ్ళలో 106 అమెండ్మెంట్స్ వచ్చినాయి. మరి అవన్నీ చేసింది ఎవరు? అన్ని ఓన్లీ బీజేపీ మాత్రమే చేసిందా? కాంగ్రెస్ గవర్నమెంట్ చేయలేదా? ఇప్పుడు 42nd amendment కానీ 44th amendment కానీ ఇవన్నీ చేసింది ఎవరు? ఇందిరాగాంధీ కాదా? ఆమె స్వలాభం కోసం ఆమె కుర్చీపోకూడదని చెప్పి పనికిమాల అమెండ్మెంట్స్ అన్ని చేసింది. 42nd అమెండ్మెంట్లు ఎవరు? ఇందిరాగాంధీ కాదా? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదా? పోనీ బీజేపీ వచ్చిన తర్వాత రాజ్యాంగం మొత్తాన్ని మారుస్తామని ఏమన్నా ప్రకటన చేసిందా? జనాలను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ వైపుకు ఓట్లు మలుపుకోవాలని ఒక దురుద్దేశమైన ఆలోచన అది కాంగ్రెస్ది. అంతేమించి పెద్ద దాని గురించి ఆలోచించాల్సిన పని కూడా ఎవరికి లేదు.
విశాల్ గారు, మీరేం చెప్తారు దీనిపైన? అంటే వక్ఫ్ బోర్డు చట్టం గురించి మీకు తెలిసే ఉంటుంది. నిజంగా యాజ్ అ హైదరాబాదీగా అండ్ ఈ భారతదేశ పౌరుడిగా మీరేమంటారు? ఇలాంటి చట్టాలు ఉండాలంటారా వద్దంటారా?
ఇలాంటి చట్టాలు అయితే ఉండదు. ఇప్పుడు ఇండియా అనేది సెక్యులర్ కంట్రీ అన్నప్పుడు ప్రతి రిలీజన్కి సేమ్, ప్రతి రిలీజన్ రైట్ సేమ్ ఉండాలా. ఇప్పుడు వక్ఫ్ బోర్డ్ అని స్పెషల్ ప్రయారిటీస్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ మైనారిటీస్కి ఇచ్చిందో అది వాళ్ళకి ఎందుకు, మెజారిటీస్కి ఎందుకు ఇయ్యరు? మెజారిటీస్ ఉన్న ల్యాండ్స్ ఏమో, ఏదైతే టెంపుల్ ల్యాండ్స్ ఏమో వాళ్ళైతే మైనారిటీస్ వాళ్ళు వచ్చి మాదని తీసుకోవచ్చు. కానీ మెజారిటీలు ఏమో టెంపుల్లో వేసిన హుండీలో వేసిన అమౌంట్ కూడా గవర్నమెంట్కి పే చేయాలా? ఏదైతే ఇండిపెండెన్స్ కంటే ముందు ఏదైతే బ్రిటిష్ కానీ దానికంటే ముందు ఈ ముఘల్స్ కానీ చేసిన టైంలో ఒక అమౌంట్ అనేది 10% అనేది అమౌంట్ ఏదైతే కలెక్ట్ చేస్తుందో సేమ్ అదే ఇంకా కూడా నడుస్తుంది. ఏదైతే కాంగ్రెస్ తెచ్చిన గవర్నమెంట్ ఏదైతే చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు నా పేరు మీద ఒక చట్టం తీయండి, ఏదైనా వక్ఫ్ ఎట్లయితే ఈ బోర్డు ఉందో విశాల్ బోర్డు అని ఒకటి తీయండి, నేను కూడా పోయి బోర్డులు పెట్టుకుంటాం, అందరం ఒక్కొక్క బోర్డులు పెట్టుకుంటాం. అట్లా ప్రైవేట్ ప్రాపర్టీస్ మీద ఏడబడితే ఆడ పోయి గుడి ప్రాపర్టీస్ మీద ఇట్లా పెట్టడం అయితే కరెక్ట్ కాదు. దీనికి ఖచ్చితంగా అగర్ బీజేపీ మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉంది 400+ అది దాటితే కంపల్సరీ ఈ చట్టాలు అనేది తీసి ప్రతి ఒక్కరికి సేమ్ అధికారం ఇచ్చేలాగైనా చేయాలా మినిమం.
దేవాదాయ శాఖలో కేవలం టెంపుల్స్ నుంచి వచ్చే రాబడి ఏదైతే ఉందో అది మాత్రమే తీసుకుంటారు. అండ్ మసీదులు అండ్ చర్చిలు వీటి నుంచి వచ్చే రాబడిని ముట్టుకోరు అనేసి సోషల్ మీడియాలో ఒక ఊహాగానాలు అండ్ కొన్ని నిజాలు అయితే మనకు బయట కనిపిస్తూనే ఉంటాయి. వాటిపైన మీరేమంటారు? నిజంగా ఏదైతే చర్చెస్ అండ్ మసీదులు ఉన్నాయో వీళ్ళని కూడా దేవాదాయ శాఖ కిందకి తీసుకొచ్చి ఆ రాబడిని కూడా ప్రభుత్వం తీసుకోవాలా? మీరేమంటారు?
అన్న, మీరు ఏదైతే చెప్పారో అది 100% నిజం, అది ఊహ కాదు. ఇప్పుడు మనకున్న ప్రస్తుతం ఏముంది అంటే ఎండోన్మెంట్ అన్ని కూడా, ఎండోన్మెంట్ అంటే కూడా పోనీ హిందూ దేవాలయం అన్నింటినీ వాళ్ళు ఎండోన్మెంట్ చూసుకుంటుందంటే లేదు. దేనికైతే ఓన్లీ ఆదాయం ఉందో దాన్ని మాత్రమే ఎండోన్మెంట్ కింద తీసుకొని ఆదాయం లేని దేవాలయాన్ని పక్కన పెట్టేస్తున్నారు. సరే, మా దేవుళ్ళ ఆదాయం తీసుకుంటున్నారు, బాగానే ఉంది. ఇండియా is secular country అని అంతగానో మొత్తుకుంటున్నారు కదా, మరి నిజంగా ఇండియా సెక్యులర్ కంట్రీ అయితే అన్ని మతాలను ఈక్వల్గా చూడాలా. ఇప్పుడు ఎండోన్మెంట్ భూములను మీరు ఆధీనం చేసుకున్నప్పుడు అట్లాగే చర్చ్ కింద వక్ఫ్ బోర్డు కింద ఉన్న మసీద్లో ఏవైతే ఇన్కమ్ ఉందో వాటి కూడా తీసుకోండి. లేదు మసీద్లను ముట్టుకునే దమ్ము మాకు లేదు అని అంటే సరే, మరి మా గుళ్ళను కూడా వదిలేయండి. Either free temples or take the masjid and churches into consideration of the government. మా డిమాండ్ అంతే.
आप क्या बोलते हैं इसके बारे में?
సేమ్ అన్న, ఏదైతే అన్న చెప్పిండో సేమ్ అదే అన్న. ఇప్పుడు టెంపుల్స్ నుంచి వచ్చే అమౌంటే వీళ్ళు ఓన్లీ తీసుకొని వేరే రిలీజన్ని టార్గెట్ చేయకుండా ఓన్లీ హిందూస్ని, అంటే 75 ఈ 70 ఇయర్స్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రూల్ చేసిందో అది ఓన్లీ హిందువులకు అగేన్స్ట్గానే పనిచేసింది. ఏడ కూడా అందరినీ సమానం చూడడం అనేది ఏడ కూడా లేదు. సెక్యులరిజం పేరు మీద ఓన్లీ హిందువుల మీదనే దాడి జరిగింది ఎక్కడైనా కానివ్వండి, అది టెంపుల్స్ మీదైనా కానివ్వండి, టెంపుల్ ల్యాండ్ మీదైనా కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి.
ఓన్లీ ఒక్క అంటే మెజారిటీ వాళ్ళని టెంపుల్స్ మీదనే ఓన్లీ వీళ్ళు టార్గెట్ చేసి అక్కడ నుంచి వచ్చే, ఎందుకంటే హిందువులు ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా టెంపుల్కి వెళ్తే వాళ్ళు ఏం నమ్ముతారంటే ఎంతో అంత టెంపుల్కి డెవలప్మెంట్కి ఇద్దాం అనుకుంటారు. కాకపోతే ఆ డెవలప్మెంట్కి పోతలేదు, అది గవర్నమెంట్ తీసుకొని మైనారిటీస్ని పెంచడానికి యూజ్ చేస్తుంది.
అంటే మిగిలిన మసీదులు అండ్ చర్చిలు ఏవైతే ఉంటాయో వాటి దగ్గర నుంచి వచ్చే రాబడిని తీసుకోవడానికి ప్రభుత్వం భయపడుతుంది అనేసి మీరు అనుకున్నారా? అంటే ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఈ చట్టం తీసుకొచ్చిందో
100% ఎందుకంటే వాళ్ళది ఎట్లుంటుంది అంటే వాళ్ళ దాంట్లో ఒక మన దాంట్లో చెప్తున్నా, మన దాంట్లో ఏమైనా కూడా ఎవరు రారు, కొన్ని ఆర్గనైజేషన్స్ వరకే. వాళ్ళ దాంట్లో ప్రతి ఒక్కరు వస్తారు, కొట్లాడతారు. అందుకే మనోళ్ళు కూడా అందరు బయటకు వచ్చేసి మా టెంపుల్ ల్యాండ్ నుంచి ఎవరు, మా టెంపుల్ నుంచి వచ్చే అమౌంట్ మాకే ఉండాలని పెట్టాలి. ఓన్లీ సరే మీరు తీసుకుంటారు, తీసుకున్నప్పుడు అండర్ డెవలప్డ్ టెంపుల్స్ ఉన్నాయి, ఎన్నో టెంపుల్స్ అయితే అసలు అక్కడ ఓపెన్ చేయడానికి దీపాలు పెట్టడానికి కూడా లేరు. అట్లాంటి టెంపుల్స్ కూడా మళ్ళీ తీసుకోండి ఎండోమెంట్లో. ఓన్లీ పైసలు వచ్చే ఏదైతే ఇన్కమ్ ఉంది అట్లాంటి టెంపుల్స్ ఎందుకు తీసుకుంటారు? తీసుకుంటే అన్నీ తీసుకోండి, లేకపోతే ఏది తీసుకోకండి, అన్ని వదిలేసేయండి. మా హిందువులకి దమ్ముంది, అన్ని టెంపుల్స్ని మేము మెయింటైన్ చేయగలుగుతాం అగర్ వదిలేస్తే, అది కూడా మేము చూసుకుంటాం.
అయితే మీరేమంటారు దీనిపైన? అంటే ఏదైతే ఈ దేవాదాయ చట్టం ఉందో అండ్ ఏదైతే వక్ఫ్ బోర్డు చట్టం ఉందో దీనిపైన మీరేమంటారు?
యాక్చువల్గా ఒకసారి మనం చూసుకుంటే ఈ వక్ఫ్ యాక్ట్ అనేది ఎప్పుడు వచ్చిందో ఒకసారి మనం చూడాలి. వక్ఫ్ యాక్ట్ వచ్చేసి 1985లో వచ్చింది. కానీ ఏదైతే మన ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఏ ద్వారకా మోడీజీ ద్వారకాలో పోయి స్కూబీ టైప్ చేసినారు. అందరు ఏమనుకున్నారు అక్కడ, అరే ఫోటో షూట్ ఏదో అని చెప్పేసి దుష్ప్రచారం చేశారు. యాక్చువల్గా ఏదైతే అక్కడ మనం ద్వారకా గుడికి వెళ్ళాలనుకుంటే ఆ బోటు ద్వారా వెళ్తాం. అక్కడున్న కొంచెం ఒక కమ్యూనిటీ, ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు అక్కడ ఉన్న ఏదైతే కొండలు ఉండే ప్రాంతంలో వాళ్ళు మెల్లగా వాళ్ళ జీవనోపాధి గురించి అక్కడ వేసుకొని వచ్చేసి మెల్లగా అది కబ్జా చేసి ఇవాళ ద్వారకా అంత పెద్ద శ్రీకృష్ణ పుట్టిన స్థలము, అసలు ఈ భూ ప్రపంచం మీద అసలు ఇస్లామే లేదు. ఆ టైంలో ఉన్నప్పటి నుంచే వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్పేసి మనం క్లెయిమ్ చేస్తే ఒక అడ్వకేట్ సుప్రీంకోర్టులో ఒక పిల్లి వేసినాడు. పిల్లి వేసినందుకు ఈ విషయం బయటికి వచ్చింది. ఉదాహరణకి ఎక్కడో కాదు, మన భాగ్యనగర్ నడిబొడ్డున బోడుప్పల్ తీసుకుంటే దాదాపు 16 colonies, 5000 families all of సడన్గా లాస్ట్ ఇయర్ మనం చూసుకున్నామంటే ఎలక్షన్ ముందు ఒకటేసారి వక్ఫ్ ప్రాపర్టీ అని మొత్తం క్లెయిమ్ చేసేసే వరకు దాదాపు మంది 5000 ఫ్యామిలీస్ రోడ్డు మీదకి వచ్చారు. అన్ని పార్టీలు కలిపి జేఏసీ ఫామ్ చేసారు. కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్ట్ అని చెప్పేసి అందరు వేసినారు. అలాంటి సిచ్యువేషన్ మనం ఎక్కడనో కాదు, మొన్న రీసెంట్లీ చూసినాం, పేపర్ కటింగ్ కూడా చూసినాం, మ్యారియట్ హోటల్. కేవలం ఇది వక్ఫ్ చట్టం అనేది ఏమీ లేదు, కేవలం హిందువులను టార్గెట్ చేయడం, హిందువుల భూములను ఆక్రమించుకోవడం. ఇవాళ మనకి ఎన్నో మనం చూస్తున్నాం. ఇవాళ అందరికీ తెలుసు, ఇవాళ ఇది దేశంలో ఎవరికైతే ఎక్కువ భూములు ఉన్నాయో ఒకటి ఆర్మీ, ఒక డిఫెన్స్, థర్డ్ వక్ఫ్ ఉంది. అయితే దాదాపు 4 లక్షల కోట్ల వీళ్ళకు భూమి ఉంది. రేపు వీళ్ళు మాకు ఎట్లయితే ఇండియా పాకిస్తాన్ అయిందో రేపు భారతదేశాన్ని ఇంకా ముక్కలు చేద్దాం అనుకుంటున్నారు. వీళ్ళు 2047 ఏదైతే వీళ్ళు అనుకుంటారో ఇస్లాం రాజ్యం చేద్దామని, దానికి అనుకూలంగానే వీళ్ళు సాగుతుంది.
సో మోడీ గారు కానీ ఎవరు వచ్చిన చట్టం తీయాలి. ఈ మోడీ గారు కాకుండా ప్రజల లోపల ఒక అవగాహన రావాలా వక్ఫ్ చట్టం అంటే.
మీరు ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నారు, ఏంటది?
ఇప్పుడున్న ప్రజెంట్గా రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ నుండి అండి నేను కోస్గి అని ఆయన వచ్చిన 2 నెలలకే కోస్గి వేణుగోపాల స్వామి పురాతనమైన 400 సంవత్సరాల చరిత్ర గల ఉన్న గుడికి 8 ఎకరాల ల్యాండ్ ఉంటే డెవలప్మెంట్ పేరుతోటి కోట్లు విలువ చేస్తుంది. ఆ కోట్లు విలువ చేసే భూమి దేవునికి ఆ ధూపదీప నైవేద్యాలకు పనికి వస్తుంది. అది ఇడిచిపెట్టేసి ఆయన దాంట్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఎల్ఎస్ కడతా అది కడతా అని వచ్చేసిండు. అట్లా కావాల్సి వస్తే సరే, దేవాదాయ భూములు కావాల్సి వచ్చినప్పుడు దేవాలయ భూములు తీసుకోండి, డెవలప్మెంట్ కోసం మేము కూడా ఇది చేస్తాం. కానీ అదే కోస్గిలో 40 ఎకరాల వక్ఫ్ బోర్డు ల్యాండ్ ఉంది, మళ్ళీ దాంట్లోకి వెళ్ళి ఒక సెంటు భూమి కూడా తీసుకుంటలేరు ఎందుకని మేము ప్రశ్నించినాం. లేదు మేము డెవలప్మెంట్ వాళ్ళతో తీసుకుంటాం వీళ్ళతో తీసుకుంటాం అని శిలాఫలకాలన్నీ మా గుడి భూముల్లో తీసుకున్నారు కానీ ఒక ఎకరా తీసుకోలేడు. సరే ఇంకొకసారి మేము కంప్లైంట్ చేసి ఆర్డీఓతో కంప్లైంట్ చేయడానికి పోతే వాళ్ళ భూములు ఎక్కడున్నాయో మాకు తెలియదు అని అంటే అదే కోస్గిలో అదే తిరుపతి రెడ్డి గారు వాళ్ళ వక్ఫ్ బోర్డు భూములు కాపాడాలని ధర్నా చేసిండు. వాళ్ళతో ప్రతి ఒక్క ఎవిడెన్స్లు ఉన్నాయి, దాంట్లో కూడా తీసుకోండి. మీరు ఎక్కడ డెవలప్మెంటు ఈ సంబంధించిన ఏదైతే చేస్తున్నారో వాళ్ళ ల్యాండ్లోకి వెళ్ళి కూడా తీసుకొని చేయండి, అందరికి సమన్యాయం చేయండి. అంతేగాని ఒక వర్గానికి మాత్రమే మీరు పనులు చేసి పెడతాము, ఒక వర్గాన్ని మాత్రమే మీరు సపోర్ట్ చేసి నెత్తి మీద ఎక్కించుకుంటామంటే అది కుదరదు. వక్ఫ్ బోర్డ్ అనేది భారతదేశానికి రానున్న రోజుల్లో
ఎందుకు మీలాగా ఇలాంటి ఆలయాలపైన మాట్లాడడానికి మీ ఊరు నుంచి మిగిలిన వాళ్ళు బయటకు ఎందుకు రావట్లేదు? ఈ విషయాన్ని ఎందుకు పెద్ద చర్చ చేయట్లేదు?
అన్న నేను మాట్లాడింది కూడా చాలా, మేము మాట్లాడుతున్నప్పుడు మా మీద అనేక కేసులు జరుగుతున్నాయన్న, ఇంట్లో వాళ్ళ పైన ఒత్తిడిలు చేస్తున్నారు. మేము నిన్న కాక మొన్న నేను ఒక గ్రూప్లో రేవంత్ రెడ్డి గారు ఉన్న గ్రూప్లోనే నేను పెడితే ఈరోజు పొద్దునే మా ఊరికి సంబంధించిన ఎస్ఐ ఫోన్ చేసిండు. నేను గ్రూప్లలో మీరు ఎందుకు మెసేజ్ చేస్తున్నారు, మీకు ఏం అవసరం ఉందని ఫోన్ చేసి బెదిరిస్తున్నారు అన్న. అందువల్లనే మిగతా ప్రజలు కానీ కార్యకర్తలు కానీ బయటికి రాలేకపోతున్నారు అన్న. అనేక ప్రలోభాలకు గురి చేసి మనల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అన్న.